నమస్కారం, ACT9 news కు స్వాగతం. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి నియోజకవర్గ congress party ఎంపీ టికెట్ను గడ్డం వంశీ కృష్ణకే కేటాయించాలని manthani నియోజక congress party శ్రేణులు మీడియా ముఖంగా డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా manthani పట్టణ కేంద్రంలోని manthani press bhavanలో manthani నియోజకవర్గ congress party నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బోర్లకుంట వెంకటేష్ నేత బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్దపల్లి నియోజకవర్గ ఎంపీగా గెలుపొంది ప్రజలకు చేసిన సేవ ఏమీ లేదని విమర్శించారు. పేదవాడి కష్టం తెలిసిన కీర్తి శేషుడు గడ్డం వెంకటస్వామి మనవడు గడ్డం వంశీ కృష్ణకే ఈ ఎన్నికలలో congress party Peddapalli MP ticket కేటాయించాలని డిమాండ్ చేశారు. వంశీకి congress party ఎంపీ టికెట్ ఇస్తే కష్టపడి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో manthani నియోజకవర్గంలోని నాగేపల్లి మాజీ సర్పంచ్ గట్టయ్య, రాజబొందయ్య, చిన్న ఓదాల గ్రామానికి చెందిన హరీష్, రాజేందర్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఇదివరకు మా మండల్ కాదు, మా గ్రామ పంచాయతీ ఏడో ఉన్నదో, మా మండలం ఏడు ఉన్నదో ఇదివరకు అసలే తెలియదు. అసలు ఆయన ఏడ ఉండి ఏడు చచ్చిండో ఎక్కడ గెలిచిండో మాకు అర్థమైతలేదు. మాకు మాత్రం ఖచ్చితంగా ఈసారి మేము ఎస్సీలం కాబట్టి, మాది తూర్పు ఏరియా ప్రాంతం కాబట్టి మాకు ముఖ్యమంత్రి కానీ శ్రీధర్ బాబు కానీ మేము పేదలము కాబట్టి కొద్దిగా మాకు ఈసారి మాకు మంచి స్థాయిగా మాకు ఆలోచన ప్రకారం చేసి మీరు సీట్ ఇవ్వండి. మా గ్రామంలో మేము సత్తానం, బురదలయ్యి రోడ్లు లేక ఏమి లేక బస్సు సౌకర్యం లేక సత్తానం. మా ఏరియా మాది కింది ప్రాంతం, మహాముత్తారం మండలం.
అన్న మాది చిన్నవదల గ్రామం, manthani మండలం. మాకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే పెద్దపల్లి పార్లమెంట్ విషయంలో మనకు ఏదున్నా కూడా మనకు మార్పు తీసే క్యాండిడేట్ కావాలన్నది ఒకటి. మనకు ఈ బోర్లకుంట వెంకటేష్ నేత అనే వ్యక్తి మాజీ ఎంపీగా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఏ మండలానికి వచ్చింది లేదు, వాళ్ళకి కరెక్ట్గా గ్రామమే తెలియదు. ఏ మండలంలో కూడా ఒక గ్రామానికి వచ్చింది లేదు వాళ్ళు. ఇప్పుడు కూడా మళ్ళీ అందులోకి వెళ్ళి congress party నుంచి మాకు టికెట్ కావాలి అని చెప్పడం అదంతా కాదు, ఆయనతోటి అసలు కాదు. అది ఏది టీఆర్ఎస్లో ఉన్నప్పటికీ ఆయన ఈ స్టేజీలకి తువాలలు ఊపి డ్యాన్సులు చేసి ఈ కథ చేసి ఆ కథ చేస్తే గట్ల ఉండదు రాజకీయం. కాకపోతే ఈ మాకేంటంటే మార్పు కావాలి. మార్పు కోసం ఏంటంటే మాకు గడ్డం వంశీ గారు మా పెద్దపల్లి పార్లమెంట్లో వస్తే పేద ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మాకు ఒక ఉద్దేశం. కంపల్సరీగా మాకు గడ్డం వంశీ అనేది రావాలి. గడ్డం వంశీ ఖచ్చితంగా, గడ్డం వంశీ వస్తే మాత్రమే congress party నుంచి వెళ్ళి ఎంపీ గారికి కానీ ఎవరికి కానీ మేము సపోర్ట్ చేస్తాం. లేదు అంటే క్యాడర్ అనేది పక్కకు ఉంటుంది. ఈ బోర్లకుంట వెంకటేష్ నేత అనే వ్యక్తి ఈ 5 సంవత్సరాలలో మంథనికి వచ్చింది లేదు. manthani మండలి కాదు, ఈ మనకు 7 కాన్స్టిట్యున్సీల్లో ఏ మండలానికి వెళ్ళింది కూడా లేదు ఆ వ్యక్తి. ఇప్పుడు మళ్ళీ వచ్చి నాకే టికెట్ కావాలి, అది కావాలి అంటే మాత్రం అది కాదు. ఖచ్చితంగా మాకు న్యాయం చేసే వ్యక్తి కావాలి. న్యాయం చేసే వ్యక్తి అంటే ఖచ్చితంగా గడ్డం వంశీ గారికి. వెంకటస్వామి గారు ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామానికి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా వెళ్తుండు కంపల్సరీగా. అలాంటి వ్యక్తికి మనం ఎంపీ టికెట్ రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఖచ్చితంగా కూడా మాకు గడ్డం మన వంశీ గారికి ఎంపీ టికెట్ రావాలి. వస్తేనే మన పార్లమెంట్ అనేది కూడా అభివృద్ధి జరుగుతుంది.
గడ్డం వంశీ కృష్ణ గారికి టికెట్ రావాలి.
రావాలి, రావాలి,
గడ్డం వంశీ కృష్ణ గారికి టికెట్ కన్ఫామ్ గా రావాలి.
రావాలి, రావాలి.
జై congress, జై శ్రీధర్ బాబు, జై రేవంత్ రెడ్డి సార్.
జై congress, జై శ్రీధర్ బాబు, జై రేవంత్ రెడ్డి.